నమస్తే అండి, welcome to Try Moms Kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీ మీకు చేసి చూపించబోతున్నాను. సీజన్లో మాత్రమే దొరికే చింత చిగురుతో మటన్ కర్రీ ఈరోజు మన రెసిపీ. ఎక్కువ మసాలాలు లేకుండా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ చింత చిగురు మటన్ కర్రీ వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చూస్తూనే తినాలనిపించే నోరూరించేలా ఉండే ఈ చింత చిగురు మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో, ఏమేమి కావాలో చూసేద్దాం. శుభ్రంగా కడిగిన అర కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ సైజు ముక్కలుగా తీసుకోండి. అర కేజీ మటన్కి వంద గ్రాముల చింత చిగురు కూడా తీసుకోండి. ముందుగా మటన్ని ఉడికించుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని మటన్ని వేసుకోండి. అందులోనే అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. మటన్ ఉడకటానికి ఒక గ్లాసు నీళ్లు వేసుకోండి. అందులోనే ఒక బిర్యానాకు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి విజిల్ పెట్టి ఎనిమిది నుంచి పది విజిల్స్ రానివ్వండి. మటన్ ఉడికేలోపు చింత చిగురు రెడీ చేసుకుందామండి. చింత చిగురులో కాడలు లాంటివి ఏమన్నా ఉంటే ఏరి తీసేయండి. కాడలు తీసేసాక నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి జాలి గరిటెలో తీసుకొని నీళ్లు పూర్తిగా వడకట్టండి. పది నిమిషాల పాటు అలా వదిలేస్తే నీళ్ళన్నీ వాడిపోతాయి. కొద్దిగా చింత చిగురు రెండు అరచేతుల మధ్య పెట్టుకొని నలిపితే పొడిలాగా అవుతుంది. మొత్తం చింత చిగురుని అంతటిని అలా నలుపుకొని పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లో వేసుకొని కూడా ఇలా పొడిలాగా చేసుకోవచ్చు. కుక్కర్ చల్లారాక మటన్ ఉడికింది లేనిది ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే బాగానే ఉడికింది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేడవ్వనివ్వండి. నూనె వేడయ్యాక చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగు లవంగాలు, మీడియం సైజ్ ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి ముక్కలుగా తరిగి వేసి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు మెత్తపడి రంగు మారేంత వరకు వేయిస్తే సరిపోతుందండి. మరి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ వేయించండి. రెండు మూడు నిమిషాల పాటు అలా వేయించుకున్నాక చింత చిగురుని కూడా వేసి బాగా కలపండి. చింత చిగురులో ఉన్న పచ్చిదనం పోయి నూనె పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుకుంటూ ఫ్రై చేయండి. మనం తీసుకున్న అర కేజీ మటన్కి వంద గ్రాముల చింత చిగురు కరెక్ట్గా సరిపోతుందండి. పులుపు ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. ఇదిగోండి, చింత చిగురు చక్కగా వేగింది, నూనె పైకి తేలింది. ఇప్పుడు మనం ఉడికించుకున్న మటన్ని నీళ్లు పక్కకు ఉంచి మటన్ మాత్రమే వేసి మటన్ కూడా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే వేయించండి. చింత చిగురుతో పాటు కలిపి మటన్ కూడా వేగేలా ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించండి. ఇప్పుడు అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా కలపండి. ఉప్పు మటన్ ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఉప్పు కారం కూరకు పట్టేలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు వేయించండి. ఇలా వేయించడం వల్ల కారం పచ్చివాసన రాకుండా కూర బాగుంటుంది. రెండు నిమిషాల తర్వాత మటన్ ఉడికించిన నీళ్లు కూడా వేసి బాగా కలపండి. ఒక ఉడుకు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే పెట్టండి. ఉడకటం స్టార్ట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు మగ్గించండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలపండి. చూస్తున్నారు కదండి, నూనె పైకి తేలింది, కూర రెడీ అయిపోయింది. సన్నగా తురిమిన కొత్తిమీర కొద్దిగా వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీ టేస్టీ చింత చిగురు మటన్ కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకుంటే Try Moms Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.